మండల పరిధిలోని ప్యాపర్రు గ్రామంలోని ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమానికి నిత్యావసర సరుకులు అందజేశారు. వీటిని అమృతలూరుకు చెందిన కుడితపూడి వెంకటరామయ్య అచ్చమాంబల జ్ఞాపకార్థం వారి కుమారుడు మల్లె పెద్ది వెంకట మురళి వీటిని అందజేశారు.
అమృతలూరు మండలం ప్యాపర్రు గ్రామంలోని వృద్ధులకు ఆశ్రమించి వారి జీవనోపాధిని చూస్తున్న వేములపల్లి శ్రీధర్, జయశ్రీ దంపతులకు మల్లిపద్ది వెంకట మురళి నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రతన్ ప్రసాద్ మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా ఏడు వేల మందికి మా కుటుంబ సభ్యులు, దాతలు, మా మిత్ర బృందం సహకారంతో వయోవృద్ధులకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు, అలాగే కరోనా సమయంలో రజకులకు, నాయి బ్రాహ్మణులకు, ఆటో డ్రైవర్లకు మెడికల్ కిట్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి ఆశా వర్కర్లకు, పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలు, నిరుపేదలకు, వీఆర్ఓలకు నిత్యావసర వస్తువులు, కూరగాయలు, మండల పరిధిలోని నిరుపేద వృద్ధులకు ప్రత్యేక కంటి వైద్య శిబిరాలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా శుక్లాల ఆపరేషన్ చేయించి దాతల సహకారంతో కళ్ళజోళ్లు ఇప్పించడం జరిగిందని ఆయన చెప్పారు. ఇప్పటివరకు ఈ సేవా కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ బాజీ, అలపర్తి శ్రీను, బొల్లెద్దు మహేంద్ర, చందోలు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ప్యాపర్రు వృద్ధాశ్రమంలో మరి అందరూ కూడా చక్కగా ఎప్పుడు ప్రతి సాధ్యమైనంత వరకు ప్రతిసారి వచ్చి ఇవ్వటం జరుగుతుంది. గతంలో వచ్చినప్పుడు ఇక్కడ మల్లిపెద్ది వెంకట మురళీధర్ గారు చూసి వాళ్ళ తాతయ్య గారు విశ్రాంతి ఉపాధ్యాయులు కుడితిపూడి వెంకటరామయ్య గారు, అట్లాగే వాళ్ళ అమ్మమ్మ గారు అచ్చుమాంబల్ గారి జ్ఞాపకార్థం పిల్లలకి ఇవ్వటం చాలా సంతోషకరం. మరి ఇట్లా కార్యక్రమాలు మురళీ గారు లాంటి దాతల సహకారంతో మీ పదిహేడు సంవత్సరాల్లో సుమారు ఒక ఈ ఓల్డ్ ఏజ్ వారికే ఏడు వేల నుంచి ఎనిమిది వేల మందికి నూతన వస్త్రాలు కానీ దుప్పట్లు కానీ మరి మండలంలో మేము పంచడం జరిగింది. ఇదంతా కూడా దాతలు, మా కుటుంబ సభ్యులు, మిత్రులు సహకారంతో జరిగింది. ఇది ముఖ్యంగా కరోనా టైంలో రజకులకి, నాయ బ్రాహ్మణులకి, ఆటో వాళ్ళకి మెడికల్ కిట్లు, అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, మరి ఇంకా నిరుపేదలైన వారికి కూడా నూతన వస్త్రాలు పెద్ద ఎత్తున ఇవ్వటం జరిగింది. ఇవి కాకుండా వీఆర్ఏలకి, ఎస్టీ సోదరులకి ఆ కరోనా టైంలో కూరగాయలు, సరుకులు కూడా ఇచ్చాం. అంటే ఇవన్నీ దాతల సహకారంతో మరి మేము చేయటం జరిగింది. దీన్ని సహకరించిన దాతలకి మరి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మా.